ఈవీఎం ధ్వంసం కేసులో అరెస్టు కాకుండా పిన్నెల్లి పారిపోవడానికి సజ్జల వంటి ప్రభుత్వ పెద్దలతో పాటు కొందరు పోలీసు అధికారులు సహకరించారని మాచర్ల తెదేపా ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి ఆరోపించారు. గంటలో మాచర్ల వస్తానని సవాల్ విసిరిన పిన్నెల్లి ఇప్పుడెక్కడ దాక్కున్నారో చెప్పాలన్నారు. వైకాపా దాడుల్లో గాయపడిన తెదేపా కార్యకర్తల్ని పరామర్శించేందుకు చలో మాచర్ల కార్యక్రమం చేపడితే పోలీసులు అడ్డుకోవటం ఏంటని ఆయన తప్పుపట్టారు. అతి త్వరలోనే మాచర్ల వెళ్లి బాధితుల్ని కలిసి వారికి అండగా ఉంటానంటున్న జూలకంటి బ్రహ్మారెడ్డితో మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ ముఖాముఖి.
మాచర్ల నియోజకవర్గం పాల్వాయి గేటు పోలింగ్ స్టేషన్లో ఈవీఎం ధ్వంసం ఘటన దేశవ్యాప్తంగా కూడా తీవ్ర చర్చకు దారితీసింది. ఎమ్మెల్యేనే అలా ఈవీఎం ధ్వంసం చేసి పోలింగ్ ప్రశాంతంగా జరగకుండా దాడులు చేసిన పరిస్థితి అంతా కూడా దేశమంతా కూడా విస్తుపోయినటువంటి పరిస్థితి. ఈ మొత్తం వ్యవహారాలపైన మాట్లాడేందుకు మనతో పాటు మాచర్ల తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మారెడ్డి గారు ఉన్నారు. సార్, ఎట్లా పిన్నెల్లి చేసినటువంటి ఈవీఎం ధ్వంసం ఘటనను ఎలా చూడాలి? ఆయన పారిపోవడాన్ని పోలీసులు ఏ మేరకు సహకరించారనుకోవచ్చు?
నూటికి నూరు శాతం పోలీసుల సహకారంతో అతను పారిపోయాడు. ఇంకొకటి ఏంటంటే అతనికి వ్యవస్థల పట్ల నమ్మకం లేదు, గౌరవం లేదు. ఇప్పుడు నా దగ్గర కూడా పోలీసులను పెట్టారు. నేను అర్ధరాత్రి గోడ దూకి పారిపోవాలంటే పారిపోవచ్చు, కానీ ఒక ప్రజాస్వామ్యంలో ఒక శాసనసభ్యుడిగా పోటీ చేసేవాడు గోడలు దూకి పారిపోవటం అంటే అంతకన్నా నీచమేముంటుంది? ఈరోజు అతను పోవటానికి కారణం ఈవీఎంలు ధ్వంసం చేశారన్న టేపులు బయటికి వచ్చాయి కాబట్టి నిన్ను అరెస్ట్ చేస్తారు అనే సమాచారం పోలీస్ శాఖలోని కొంతమంది అధికారులు తెలియజేయడంతో అతను హడావుడిగా అన్నదమ్ములు ఇద్దరు గోడలు దూకి పారిపోయారు. అంతకుముందు స్టేట్మెంట్ ఇస్తూ సాక్షి ఛానల్లో నీకు అక్కడి నుంచి రావడానికి నాకు రెండు గంటలు పడద్ది, అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడు. దేవుడు స్క్రిప్ట్ చాలా గొప్పది. పారిపోవటానికి తెలంగాణ మొత్తం ఆ అటువైపు ఇటువైపు అతను పడిన తిప్పలు చూస్తూ ఉంటే నీ మాటలకి దేవుడు సరైన స్క్రిప్ట్ విధించాడేమో అనిపిస్తుంది అనమాట. మాచర్ల నియోజకవర్గంలో ప్రతి సంఘటనకి పిన్నెల్లి సోదరులే బాధ్యత వహించాలి. ఎప్పుడు చెప్పినా, ఎందుకు చెప్తున్నాను అంటే ఏ ప్రజాప్రతినిధి కూడా బహిరంగంగా హింసను ప్రేరేపించే విధంగా మాట్లాడకూడదు. అది కూడా చట్టంలో నేరమే. కాబట్టి దాన్ని అతిక్రమించి అతను మాట్లాడాడు. అనేక సందర్భాల్లో ఇక్కడ దాడులు చేస్తాను, చూస్తాను అని చెప్పేసి దాన్ని కూడా మరి పరిగణలో తీసుకొని అతను ఏదైతే చెప్పాడో అదేవిధంగా నియోజకవర్గంలో పోలింగ్ రోజు కానీ పోలింగ్ తర్వాత కానీ జరిపిన దాడులు మరి గమనించాలి. ఒకప్పుడు చెన్నైపాలెం కేసులో నూట యాభై రెండు వంద మందిని తీసుకొని వెళ్ళి ఆ రైతుల మీద దాడులు చేసి బీభత్సం సృష్టించిన ఇతను పది సంవత్సరాలుగా వాళ్ళు ఈ కేసు కొట్టేయించుకోవడంగా అతను వెనకనే తిరుగుతున్నారు. అదే స్ఫూర్తితోటి ఈరోజు వీళ్ళందరినీ కూడా మళ్ళీ ఇరికిస్తే నా ఇంటికి కాపలా కుక్కల్లాగా వీళ్ళందరూ పడుంటారని చెప్పేసి ఈ రోజు కూడా ఆ వైసీపీ కార్యకర్తల్ని వాడుకోవడానికి చేసే ప్రయత్నంలో భాగమే ఈ దాడులు, ఈ అరాచకాలు.
దాడులకు సంబంధించి చూస్తే పోలీసులు నమోదు చేసిన సెక్షన్లు కానీ తీసుకున్న చర్యలు కానీ చాలా నామమాత్రంగా ఉన్నాయి. మాచర్లలో పట్టణంలో పీడబ్ల్యూడీ కాలేజ్ జరిగినటువంటి ఇష్యూ అయితే కనీసం హత్యాయత్నం కేసు కూడా నమోదు చేయని పరిస్థితి. మిగిలిన చోట్ల జరిగినటువంటి దాడులు కేపీగూడెం కావచ్చు, లేకపోతే పాల్వాయిలా కావచ్చు, ఇవన్నీ కూడా తీవ్రమైన సెక్షన్ కాకుండా సాధారణ సెక్షన్లు నమోదు చేసినటువంటి పరిస్థితి. ఎలా చూడాలి పోలీసుల వైఖరిని?
ఏదైతే కొత్త పుల్లారెడ్డిపురంలో జరిగిన హింసాత్మక బహిరంగంగా అక్కడ ఏ విధంగా దాడులు చేస్తూ పోలింగ్ బూత్లోని ఏజెంట్లను లాగేసి గొడవలు చేస్తున్నారో ఇవన్నీ కూడా వచ్చారు. రేఖ్యా నాయక్ అనే అతన్ని గాయపెట్టి అతని ఇంటిని నేలమట్టం చేశారు. ఇవన్నిటినీ వదిలిపెట్టుకుని ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏదో ఈయన ఏదో ఉదారకుడిలాగా వాళ్ళని మీదేసుకుని ఒక కులాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడాడు ఈ మధ్యకాలంలో. మరి కొత్త పుల్లారెడ్డిపురంలో ఎస్సీల ఎస్టీల మీద బీసీల మీద దాడి చేసింది నువ్వు కదా, నీ తమ్ముడు దగ్గరుండి కదా చేయించింది. ఇవన్నీ కూడా అబద్ధాలని నిజం చేయటం, మసిబూసి మారేడుగాయ చేయటం, ఇవన్నీ కూడా ఈ పిన్నెల్లి సోదరులకి ఈ వైసీపీ పార్టీకే ఒక వెన్నతో పెట్టిన విద్య అన్నమాట. పాలవాయి గేట్ సంఘటన టోటల్ గా చూసా. పోలింగ్ బూత్ లో నువ్వు ఈవీఎం పగలగొడుతూ వస్తూ అడ్డుకున్న ఏజెంట్కి ఏలు చూపిస్తూ నువ్వు రా నీ సంగతి తేలుస్తానని చెప్పేసి మాట్లాడి ఆ ఈవీఎం మళ్ళీ రీసెట్ చేయడానికి టైం పడుతుందన్న టైంలో పోలింగ్ ఆఫీసర్ మీరు బయటికి వెళ్ళండి అది రీసెట్ చేయాలన్నప్పుడు బయటకు వచ్చినప్పుడు వీడి సంగతి చూడండి అని చెప్పేసి అతన్ని జనం మీదకి ఉసిగొల్పి జనాన్ని ఉసిగొల్పి అతని మీద దాడులు చేయించాడు. వెంటనే అతని వెహికల్స్లోంచి కర్రలు రాడ్లు అన్ని బయటకు వచ్చాయి. అంటే బహిరంగంగా వెపన్స్ పెట్టుకొని క్యారీ చేస్తూ ప్రజల మీద దాడులు చేస్తా ఉంటే పోలీస్ శాఖ ఏం చేస్తుంది? ఎమ్మెల్యే ఇంటి మీద ఇంటి చుట్టూ మారణాయుధాలు పట్టుబడితే పోలీస్ శాఖ ఎందుకు నోరు విప్పట్లేదు? ఏం దాచిపే ఏం నిజం దాచిపెడుతున్నారు? అక్కడ ఒక ట్రక్కు దొరికినాయి, అక్కడ దాని మీద ఏం సెక్షన్లు కట్టారు, ఏం చేశారు? విధ్వంసానికి అతని స్టేట్మెంట్, దొరికిన ఆయుధాలు ఇవన్నీ కూడా సాక్ష్యం. ఇవి చిన్న చిన్న కేసులుగా కట్టి ఎమ్మెల్యేని రక్షించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇన్నిటినీ కూడా ఉపేక్షిస్తూ కనీసం పోలీస్ శాఖ సెర్చ్ కూడా పెట్టలేకపోయింది. వెహికల్స్ లో ఏమన్నా ఆయుధాలు ఉన్నాయని సెర్చ్ కూడా చేసే ప్రయత్నం చేయలే. స్థానికంగా ఉన్న డిఎస్పీ సమక్షంలోనే కొత్త పుల్లారెడ్డిపురంలో పల్లం రాజు ఎవరైతే గతంలో ఉన్నాడో ఆయన సమక్షంలోనే ఆ కొత్త పుల్లారెడ్డిపురంలో ఈ దాడులు సంఘటనలు అన్నీ జరిగాయి. ఇది ఈరోజు పల్నాడులో పోలీస్ శాఖ వ్యవహ వ్యవహరిస్తున్న తీరు.
ఈవీఎం ధ్వంసం ఘటనకు సంబంధించి విజువల్స్ బయటకు వచ్చిన తర్వాత మాత్రమే చాలా వేగంగా కూడా యంత్రాంగం అంతా స్పందించిన పరిస్థితి. మరి ఇన్ని రోజులు ఆ దృశ్యాలన్నీ ఉన్నప్పటికీ ఎందుకు స్పందించలేదు? అలాగే సంబంధిత అధికారులు ఆ విషయాన్ని ఎందుకు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడం కానీ, ఉన్నతాధికారులు స్పందించకపోవడం కానీ ఏం జరిగిందంటారు ఇదంతా కూడా? అసలు
రామకృష్ణారెడ్డిని రక్షించే ప్రయత్నంలో మరి పోలీస్ శాఖే కాదు, ఎన్నికల కమిషన్లో కొంతమంది అధికారులు కూడా సహకరించారు. ఇది నిర్వివాదమైన అంశం. అందుకనే ఆ అంశాన్ని తొక్కిపట్టారు. అది బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు వేగంగా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ మొట్టికాయలేసి ఒక డెడ్ లైన్ పెట్టి ఈ లోపు మీరు అందరూ వీళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి డెడ్ లైన్ పెట్టడంతో ఆ రోజు పరుగులు తీశారు తప్పితే వాళ్లకు వాళ్ళుగా చర్యలు తీసుకోలేదు.
పిన్నెల్లి పరారు వెనక ప్రభుత్వ పెద్దల హస్తం అంటే ఎంతవరకు ఉంది? అలాగే పోలీసు అధికారులు కూడా ఇందులో ఏమన్నా కీలకమైన అధికారులు కూడా ఇందులో జోక్యం చేసుకున్నారు, ఆయన తప్పించారన్నటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఏంటి మీకున్న సమాచారం దాంట్లో మీరేమంటారు?
సజ్జల లాంటి పెద్దలు మరి వాళ్లకున్న రాష్ట్ర అధికారంలో ఉన్న పెద్దలతోటి ఉన్న సమాచారాన్ని క్రోడీకరించి వాళ్ళు పిన్నెల్లికి సమాచారం ఇవ్వడంతో ఈ రోజు కాకపోయినా రేపు నిన్ను అరెస్ట్ చేస్తారు, నువ్వు ముందుగానే ఎస్కేప్ కమ్మని చెప్పిన దాని మీదనే అతను బయటికి పోవటం జరిగింది.
ఇవాల్టి చలో మాచర్లకు సంబంధించి పోలీసులు ఆంక్షలు విధించారు. పోలీసులకు ఏం చెప్తారు? అలాగే గాయపడినటువంటి కార్యకర్తలకు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
ఈరోజు పది రోజులు అయిపోయింది ఎన్నికలు జరిగి.
ప్రజల తరఫున, ఒక పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించిన నాకు వాళ్ళని పరామర్శించాల్సిన బాధ్యత, గాయపడ్డ వాళ్ళని, నష్టపోయిన వాళ్ళని, దాడులకు గురైన కుటుంబాల్ని పరామర్శించాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఇప్పుడు మేము దాడులకు పోతామంటలేదు, బల ప్రదర్శనకు పోతామంటలేదు. మా బాధ్యత రాజకీయ పార్టీగా, అభ్యర్థిగా మా బాధ్యతలు మేము మేము నిర్వ నిర్వహించాలని చెప్పేసి మేము బయలుదేరితే దానికి ఎక్కడికక్కడ మరి నిర్బంధాలు విధిస్తూ మా నాయకులందరినీ కూడా ఇంటి దగ్గరే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఆపగలరేమో కానీ ఇక పది రోజులకైనా ప్రతి ఊరు, ప్రతి కుటుంబాన్ని మేము సందర్శించి వాళ్ళకి జరిగిన నష్టాన్ని, కష్టాల్ని అన్నీ తెలుసుకొని ఏం చేయాలి, వాళ్ళకి ఏ విధంగా భరోసా కల్పించాలనేది ఖచ్చితంగా చేసి తీరుతామని.
చివరగా మాచర్ల నియోజకవర్గంలో ఏంటి మీ విజయం పట్ల మీకున్నటువంటి అంచనాలు ఏమిటి? అంటే భారీ స్థాయిలో పోలింగ్ నమోదు కావడం, ఇన్ని హింసాత్మక ఘటనలు జరిగినప్పటికీ కూడా, సో ఎలా చూస్తారు?
మాచర్ల నియోజకవర్గంలో ప్రజలు ఈ అరాచకానికి వ్యతిరేకంగా, ఈ అభివృద్ధి నిరోధకులకు, దోపిడీదారులు, దౌర్జన్యకారులకు వ్యతిరేకంగా స్పష్టంగా వాళ్ళ తీర్పునిచ్చారు. ఇవన్నీ సహించలేకనే ఈరోజు ప్రజల మీద, గ్రామాల మీద పడి ఈ దాడులు చేస్తా ఉన్నారు. మాచర్ల టౌన్లో పోలింగ్ శాతాన్ని తగ్గించాలి కాబట్టి అక్కడ అరాచకాన్ని సృష్టించి ప్రజల్ని భయభ్రాంతులు చేయాలనే ఐదు స్కార్పియోలతో ఒక వ్యక్తిని తొక్కించుకుంటూ పోతే త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ వేశారని. ఇంతకన్నా దారుణమైన ఉదాహరణ మరి చరిత్రలో ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నాను. సిగ్గుపడాలి పోలీసులు. వాస్తవాలను బట్టి మీరు కేసు రిజిస్టర్ చేయాలి. ఇన్స్ట్రక్షన్స్ ఎవరి ఇన్స్ట్రక్షన్స్? ఎఫ్ఐఆర్ గ్రావిటీ, ఆ కేసు గ్రావిటీని బట్టి మీరు రిజిస్టర్ చేయాలి. ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము త్రీ ట్వంటీ ఫోర్ చేసాము, అవసరమైతే ఆల్టర్ చేస్తాం. ఇది అంటే చెప్పకుండానే మా మీద ఒత్తిడి ఉందని చెప్పిన పరిస్థితి. ఇవన్నిటినీ కూడా ఎన్నికల అనంతరం కూడా మేము సమీక్షిస్తాము. మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, మేము గెలుస్తాము. ప్రతి విషయాన్ని సమీక్షిస్తాము. ఎక్కడెక్కడైతే వాళ్ళు మరి కేసు గ్రావిటీని తగ్గించి కట్టారో వాటిని అన్నింటినీ కూడా బాధ్యులైన అధికారుల మీద మా ప్రభుత్వం వచ్చిన తర్వాత చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తాం.
తప్పనిసరిగా ప్రభుత్వ పెద్దల హస్తం పిన్నెల్లి పరారు వెనక ఉందని చెప్పి బ్రహ్మారెడ్డి అభిప్రాయపడుతున్నారు. మాచర్ల తన విజయం తథ్యమని కూడా స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ కేశవతో Purna Chandrasekhar, ETV news, Guntur.